Hi guys, welcome back to my channel Sara vlogs. అందరూ ఎలా ఉన్నారు? And I'm good. And ఇది నా పుట్టింటి సీమంతం సిరీస్ వ్లాగ్స్ అనమాట. సో మేమైతే మా వాళ్ళందరూ ఇక్కడ morning all ready to go Ganga. And for మేము మొన్న వెళ్ళింది అత్తయ్య వాళ్ళ సైడ్ కదా, సో ఇది అమ్మ వాళ్ళ సైడ్ అనమాట. సో ఫస్ట్ స్టార్టింగ్ గంగా స్నానం చేసి రావాలి. అండ్ ఇది నేను చిన్నప్పటి నుండి వెళ్తుండే, మాకైతే తడపాకల్ గంగ అనమాట. సో ఇక్కడ మమ్మీ వాళ్ళతో హాయ్ అయితే డన్. సో అన్నీ ప్యాక్ చేసేసుకొని మేమైతే మార్నింగే స్టార్ట్ అయిపోయాము. అండ్ మా సైడ్ అయితే ఇలా ఫిఫ్త్ మంత్లో ఇలా గంగా స్నానం అయితే చేయిస్తారన్నమాట. ఎందుకు అనేది ఇన్ డీటెయిల్గా నేను అత్తయ్య వాళ్ళ సైడ్ గంగా స్నానంకి వెళ్ళే వీడియోలో అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తా, if interest ఉంటే వెళ్ళి చూసేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే please do like, share and subscribe. And మేము ఆల్మోస్ట్ గంగా లైక్ తడపాకల్ గంగకైతే రీచ్ అయిపోయామన్నమాట. అండ్ మేము వెళ్ళిన డే లైక్ నార్మల్గా ఆ జూన్ టైం అనమాట. సో అప్పుడు గంగ నీళ్ళకని మా సైడ్ ఇలా గంగ నీళ్ళు తీసుకొని వస్తారనమాట. సో అక్కడ ఏ విలేజో తెలియదు, అక్కడ చాలామంది అయితే ఇలా గంగా వాటర్కి అయితే వచ్చేసారు. అండ్ మేము వెళ్ళింది మార్నింగ్ 7 కల్లా రీచ్ అయ్యాం. బట్ ఎవ్వరూ లేకుండే అనమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది. అండ్ ఇక్కడ మేము రాగానే ఫస్ట్ ఆల్ అంటే లైక్ మనీ సామాన్ అవి తెచ్చుకుంటాం కదా, అవన్నీ ఇక్కడ పెట్టేసుకొని మా వాళ్ళు ప్రాసెస్ అయితే లైక్ అన్నీ చేసేయడం స్టార్ట్ చేశారు. బ్రేక్ఫాస్ట్ చేయలేదని చెప్పి ఇక్కడ అటుకులు తీసుకొచ్చుకున్నాము. సో అవి అయితే తింటూ కొంతసేపు అలా టైం స్పెండ్ చేసాము. అండ్ చూస్తున్నాను కదా, one by one one by one వస్తూనే ఉంటారు. సో ఇలా ఎవరిది వాళ్ళు వాళ్ళు చేసుకోండి. ఇక్కడ అండ్ ఇక్కడైతే ఫుల్ మంకీస్ ఉండే, అసలు వాటితో కొంచెం ఇబ్బంది అయింది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, లైక్ మార్నింగే వస్తే తొందరగా అయిపోయి తొందరగా వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఎక్కువ మంది చాలా పొద్దున వచ్చి లైక్ అమ్మవారి దర్శనం చేసేసుకొని వెళ్ళిపోతారు. అండ్ నేనైతే ఇక్కడ లైక్ మార్నింగ్ ఏం తినలేదు అని, నాకు జర్నీ అప్పుడు చాలా వామిటింగ్స్ అయ్యాయని చెప్పి తినకుండా ఇక్కడ వచ్చాక
మమ్మీ వాళ్ళు నైటే లైక్ అటుకులు ప్రిపేర్ చేసి తీసుకొచ్చేసారనమాట. సో అవి తినేస్తున్నాను. తిన్నాక లైట్గా టీ తాగాము. అండ్ ఇక్కడ చెప్పాను కదా గంగా వాటర్కి వచ్చారు అని చెప్పి, సో అవైతే తీసుకొని వెళ్ళిపోతున్నారు డప్పులతో. సో మమ్మీ వాళ్ళు రాగానే లైక్ ఇలా ఫస్ట్ వాళ్ళు స్నానాలు చేసేసి వచ్చి గంగ నీళ్ళతోని అప్పుడు వంట కుకింగ్ అనేది స్టార్ట్ చేశారనమాట. అండ్ ఇక్కడ ఏంటి అంటే ఖుషి తెప్పేయడం అంటే లైక్ హ్యాపీనెస్తోని ఇలా మంచిగా అంతా బాగుండాలి తల్లి పిల్ల అని మొక్కుకోవడం అనమాట. సో ఇక్కడ మమ్మీ వాళ్ళైతే వంట స్టార్ట్ చేసేసారు. ఇక్కడికి వచ్చి పప్పు లైక్ ఇలా ఏదైనా వెజిటేబుల్ కర్రీ, అప్పాలు అన్నీ చేస్తారనమాట. అండ్ ఇక్కడ మా వాళ్ళు టిఫిన్ అటుకులు అయిపోయాయి కదా, సో ఇక్కడ మా ఆంటీ టీ పెడుతుంది, అటు మా పెద్దమ్మ వంట చేస్తుంది. అండ్ అప్పాలకి ఇక్కడ ఇంకొక నడుపమ్మ పిండి పిసకడం జరుగుతుందనమాట. సో అలా ఒక్కొక్కరు ఒక్కొక్కటి అండ్ అమ్మమ్మ ఏదో ఒకటి చేసి ఇవ్వడం అలా చేస్తున్నాము.
అండ్ నేనైతే కొంచెం రెస్ట్ మోడ్ కాబట్టి ఇలా పడుకొని ఇంక అన్నీ చూస్తున్నాననమాట. అండ్ ఇక్కడ చూస్తే ఇక్కడికెప్పుడొచ్చినా సరే ఫుల్ మంకీస్ ఉంటాయి గైస్ అసలు. అసలు ఏం చేయనీయవు. ఏమున్నా తీసుకెళ్ళి తినడమే. చూస్తున్నారు కదా! వాటర్ పడుతుంటే కూడా ఏదో ఒకటి అలా. ఇంగా అలా ఒక్కొక్కరు ఎవరిది వాళ్ళు చేసేసుకుంటూ ఉంటారు. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ మా వంటలైతే అయిపోతూ ఉన్నాయన్నమాట. అండ్ ఇంకొంచెం టైం పడుతుంది. అండ్ సాయి వాళ్ళు కూడా ఆల్మోస్ట్ నియర్ వచ్చేసారనమాట రీచ్ అవ్వడానికి. ఇంకా నాకు కొంచెం ఎనర్జీ ఉండాలని చెప్పి మా ఆంటీ నాకిక్కడ నువ్వుల లడ్డు ఇస్తుంది. సో, అవి తింటూ కూర్చున్నా. అండ్ ఇంక మా వాళ్ళు వంట లైక్ రైస్, కర్రీస్ అన్నీ అయిపోయాయి. అప్పాలు చేస్తున్నారు మెల్లిగా, మెల్లిగా. ఇంక వాళ్ళు లైక్ మేము స్నానం చేసి వచ్చే వరకు టైం పడుతుంది కదా! అందుకని అప్పాలు కూడా రెడీ అయిపోతున్నాయి. ఇంక ఆల్మోస్ట్ ఇవి అయిపోయేలోపే సాయి వాళ్ళు వచ్చేసారనమాట. సో, చూస్తున్నారు కదా! అచ్చుగాడు కూడా వచ్చేసాడు. సో, సాయి వాళ్ళతో వచ్చాడనమాట. He is one of my support system. My Chota brother. So, and మేమైతే ఇక్కడ స్నానం చేయడానికని చెప్పి ఎళ్తున్నాం గంగ దగ్గరికి. అండ్ జనాలు చూసారు కదా ఎంతమందొచ్చారో. అండ్ గైస్ సో, అక్కడికెళ్ళి లైక్ అందరూ ఇంక స్నానాలు చేస్తా ఉంటారు. బట్ మేమెళ్ళిన టైంకి వాటర్ చాలా లోపలికి ఉండే అనమాట. అంత ఫ్లో లేకుండే. బట్ లేకపోతే ఒక్కొక్కసారి ఈ స్టెప్స్ వరకి అంత వస్తాయి. చాలా మంచిగా అనిపిస్తది. అండ్ ఇక్కడైతే మేము తెప్ప ఇడవడానికి అమ్మవారికి ఇలా మొక్కుకొని పూజ చేస్తున్నాము. అండ్ చెప్పాను కదా! మెయిన్‌గా అంతా బావుండాలి అని మొక్కుకోవడం మాత్రమే ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్. అండ్ ఇది లైక్ తెలంగాణ, నిజామాబాద్, ఆర్మూర్ వీళ్ళకి చాలా ఐడియా ఉంటుంది. లైక్ ఎక్కువ మంది ఎళ్తారనమాట. సో, ఇక్కడ డ్యాడీ వాళ్ళు తెప్పిడవడానికైతే వస్తున్నారు. అండ్ గైస్ ఫైనల్‌గా గంగమ్మ తల్లికి తెప్పొదిలేసాము. అండ్ అమ్మవారికి అంతా బావుండాలని మొక్కేసుకొని వచ్చేసామనమాట. అండ్ ఇక్కడ మమ్మీ వాళ్ళకి మళ్ళీ తెప్పొదిలాక స్నానం చేయరనమాట. సో, వీళ్ళ సైడ్ ఇలా ఉండే. బట్ మా అత్తయ్య వాళ్ళ సైడ్ అయితే తెప్పొదిలాక స్నానం చేయాలి. అండ్ అందుకని ఇంక we are back to like మా ప్లేస్‌కైతే ఎళ్ళి ఇంగ లంచ్ చేసేసామనమాట. సో, ఇక్కడ చూస్తున్నారు కదా! పప్పు, వంకాయ ఆలు అండ్ అప్పాలు చేశారు. అండ్ దాంతో పాటు స్వీట్‌గా పరమాన్నం చాలా బావుండే. అండ్ చారు కూడా. సో, సూపర్ యమ్మీగా తినేసి we back to home. And వెళ్ళాక అసలు మా వాళ్ళు కొంచెం కూడా రెస్ట్ తీసుకోలేదు. అక్కడ మా అత్తయ్య అంతే, ఇక్కడ వీళ్ళంతే. అంటే ఈరోజు మంచిగా స్టార్ట్ చేయాలి అండ్ 2 డేస్‌లోనే నా సీమంతం ఉంది అని చెప్పి నాకు ఒడి నింపడానికి అన్ని పిండి వంటలైతే మమ్మీ వాళ్ళు చేస్తున్నారనమాట. అండ్ ఇక్కడ అమ్మమ్మ అండ్ ఇంక మా ఇంటి దగ్గరకి నానమ్మ ఉంటారు. వాళ్ళు కూడా హెల్ప్ చేయడానికి వచ్చేసింది. అండ్ తనతో కూడా వీడియోలో హాయ్ చెప్పించా. And it's a memory to me. నాకు చాలా బా అనిపిస్తది. ఇవన్నీ మెమోరీస్ రికార్డ్ చేసుకొని లైక్ పెట్టుకోవడం. అండ్ ఇక్కడైతే తల్లి పిల్ల గర్జెలు అంటారు. సో, అలా ఇలా ఒకటి చిన్నది అండ్ దాని తర్వాత పెద్దదన్నమాట. ఒడి నింపడానికి ఇలా చేస్తుందన్నమాట మా ఆంటీ ఇక్కడ గర్జెలు. అండ్ ఇక్కడ పెద్దమ్మ, నడిపమ్మ వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క పని అలా చేసేస్తున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే ఇవాళ గర్జలు చేసి దాంతో పాటు మురుకులు అండ్ కారపూస, అవి నా ఫేవ్ అసలు. సో, ఒడి నింపడానికి కొంచెం పెద్దవి. అండ్ అవి ఎవరు తినొద్దు. నేనే ఒడి నింపాక నేను ఒక్కదాన్నే తినాలి కాబట్టి నా కోసం పెద్దవి చేసి అండ్ ఇంకా వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి అని చెప్పి ఇంకా చిన్న చిన్నవి అలా చేస్తున్నారనమాట. అండ్ గైస్, ఫైనల్లీ అసలు నాకెంత ఎక్సైటింగ్ ఉందో, సీమంతం వీడియో మీతో త్వరలోనే షేర్ చేసుకోబోతా. అండ్ ఇప్పుడైతే గర్జలు రెడీ. అండ్ ఇక్కడ మమ్మీ అవి చేసినవన్నీ గోలిస్తున్నారన్నమాట. సో, ఇవాళకి ఇంక ఆల్మోస్ట్ వీళ్ళు పాపం టైర్డ్ అయ్యారు కదా! నా కోసం ఇవన్నీ చేస్తున్నారు. సో, ఇంక డన్ అనమాట. ఈ పొట్టిదొచ్చింది. హన్స్వి అని మా ఇంటి దగ్గర ఉంటది. సో, ఇదొచ్చి పిండి ఇచ్చే వరకు వదిలేదనమాట. సో, అందుకే మమ్మీ దాన్ని కొంచెం చేతిలో పెట్టి ఇంక ఆడుకో అని పంపించేసింది. And the next day, so, morning లేవడం లేటే లేసా. బట్ లేసేసరికి బ్రేక్‌ఫాస్ట్ రెడీ. అండ్ ఇక్కడ నా క్రేవింగ్స్‌ని సాటిస్ఫై చేసేలాగా మా ఆంటీ నా కోసం ఇక్కడ ఇడ్లీ పిండితో పునుగులేసిందనమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉండే. అది విత్ కాంబినేషన్ టమాటా చట్నీతో తిన్నా. అసలు చాలా క్రంచీ, క్రిస్పీ అండ్ టేస్టీగా వచ్చాయన్నమాట. మీరెప్పుడైనా ఇలా ట్రై చేసుంటే do comment. And taste అయితే చాలా బాగుంటాయి గైస్. ఎవరైనా మీరు క్రంచీ, క్రిస్పీ ఇన్‌స్టాంట్‌గా తినాలనుకుంటే ఇడ్లీ పిండితో ఈ రెసిపీ ట్రై చేయండి. నేనైతే బ్రేక్‌ఫాస్ట్‌ని యమ్మీగా ఎంజాయ్ చేసేసాను. అండ్ ఆ డే ఏంటి అంటే నా కోసం ఆ రోజు సకినాలనమాట. సో, అందుకే ఇక్కడ మా అమ్మమ్మ ఫస్ట్ బియ్యాన్ని నానబెట్టేసి దాన్ని ఇప్పుడు ఆరబెడుతుంది. అండ్ సకినాలు చేస్తారు కదా! అండ్ దాంతో పాటు ఇవాళ కొన్ని డిఫరెంట్ పిండి వంటలైతే చేస్తున్నారనమాట. సో, అవేంటనేది ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. సో, ఇక్కడైతే మమ్మీ లైక్ రైస్‌ని మంచిగా గిర్నీకెళ్ళి పట్టించేసుకొనొచ్చి ఇక్కడ సకినాల పిండిలకైతే మిక్స్ చేస్తుంది. ఇవైతే ఇలా ఫస్ట్ పిండితో గౌరమ్మని పెట్టి దానికి పసుపు, కుంకుమ పెట్టి స్టార్ట్ చేస్తారనమాట. అండ్ ఇక్కడ నాకు ఒడిలో పెట్టడానికి ఇలా స్పెషల్‌గా అయితే 11 చుట్లతో పోసారు. ఇక్కడ చూస్తున్నారు కదా సకినాలు. అండ్ ఇక్కడ ఆంటీ, నడపమ్మ అండ్ ఇక్కడ వదిన వీళ్ళందరూ కలిసి పోసారన్నమాట. అండ్ ఇవి ఇంకా చిన్న చిన్నవి అయితే వచ్చిన వాళ్ళకి సారెలా ఇవ్వడానికి కోసం అని చెప్పి ఇక్కడ కొన్ని పోస్తున్నారనమాట. అండ్ అవి ఆరే లోపైతే ఇక్కడ మమ్మీ, పెద్దమ్మ కలిసి లైక్ అరిసెలు చేస్తున్నారనమాట. సో, అవి ఆరేలోపు ఇవి అయిపోతాయి. అలా అరిసెలు అయిపోయాక ఇంక అవి ఆరిపోయాయి కదా అని మా మమ్మీ ఇంక పెద్దవి కదా ఎలా తీయాలో తెలియక ఇలా వెడ్డింగ్ కార్డ్‌తో తీస్తుంది. ఫుల్ టెక్నాలజీయా కదా! అలా నాకు అట్లా అనిపించిందనమాట. అండ్ ఫైనల్‌గా అయితే సకినాలు అండ్ ఇవాళ అరిసెలు అవన్నీ అయిపోయాయి. ఇంగ ఆల్మోస్ట్ నా సీమంతంకి అన్నీ రెడీ అయితున్నాయి. I am so, so excited. నాకైతే చాలా చాలా బా అనిపించింది. అండ్ ఇలా సీమంతం అనేది ప్రతి అమ్మాయికి ఒక పెద్ద బెస్ట్ మూమెంట్. అండ్ ఈ టైంలో ఇలా అన్నీ చేస్తూ చూడడం అయితే ఇంకా ఇంకా హ్యాపీ చేస్తుంది తనని. అండ్ ఇక్కడ తీసిస్తూ లైక్ చకినాలు తీస్తూ ఉంటే పెద్దమ్మ ఇక్కడ గోలిస్తున్నారనమాట.
అండ్ ఇవి క్రిస్పీగా గోలడం చూసుకోవాలి మెయిన్. ఎందుకంటే ఇవి చాలా పెద్దవి కదా! సో, పిండి పిండి రాకుండా చూసుకోవాలి. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ చకినాలన్నీ అయిపోయాయి. అక్కడ అరిసెలు కూడా డన్. అండ్ మా వాళ్ళు ఇంత ఫుల్ కష్టపడుతున్నారు కదా అని చెప్పి ఇంక ఆల్మోస్ట్ ఈవినింగ్ అయిందనమాట. సో, వీళ్ళకి ఒక స్నాక్ రెసిపీ ట్రై చేద్దాం అని చెప్పి చేశాను. ఇది వితౌట్ ఎనీ కుకింగ్ అనమాట. చాలా సింపుల్. ఫస్ట్ అయితే బ్రెడ్ టోస్ట్ చేసేసాను. అండ్ దాని తర్వాత the main ingredient avocado fruit. ఇది నేనైతే ఫస్ట్ టైమ్ ట్రై చేశాను నా లైఫ్‌లోనే. ఇఫ్ మీరెవరైనా ట్రై చేసి తినుంటే దీని టేస్ట్ ఎలా ఉంది? మీ ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్ కామెంట్‌లో షేర్ చేసుకోండి. అండ్ ఇక్కడైతే లైక్ ప్రెగ్నెన్సీలో బేబీది ఒక వీక్ ఇలా షేప్ ఈ సైజ్‌లో ఉంటుంది. అప్పుడు ట్రై చేద్దామని అనుకున్నా. బట్ నేను హైదరాబాద్‌లో ఉన్న ఆ టైంలో, బట్ కుదరలేదు. ఔట్ ఆఫ్ స్టాక్ ఉండి తినలేదనమాట. బట్ మా మామయ్య ప్రెగ్నెన్సీలో ఒక్కసారైనా తినాలి అని చెప్పి నా కోసం స్పెషల్‌గా తీసుకొచ్చారు. అండ్ ఇదెందుకు ప్రెగ్నెన్సీలో తినాలి అంటే healthy fat and rich in fiber కాబట్టి చాలా బావుంటుంది అని ఒక్కసారైనా తినాలి. అండ్ ఇక్కడైతే నేను ఫస్ట్ టైమ్ లైక్ కటింగ్ ఇలా ట్విస్ట్ చేద్దాము పర్ఫెక్ట్‌గా రావడానికి అనుకున్నా. బట్ మనకి ఎక్స్‌పీరియన్స్ లేదు కాబట్టి అంత రాలేదు. అండ్ ఇది మంచిగా రైప్ అయినప్పుడే తింటేనే దీని టేస్ట్ బావుంటుంది. అండ్ ఇక్కడ దీంట్లో సీడ్ ఉంటుంది. అంతే, జస్ట్ ఏముండదు. ఈజీగా వచ్చేస్తుంది గైస్. అండ్ దీంతో నేనైతే గ్వాకమోలే ట్రై చేశాను. చాలా చాలా బావుండే. రెసిపీ చాలా సింపుల్. జస్ట్ దీన్ని మంచిగా స్మాష్ చేసి దీంట్లో మనకి onion, tomato and coriander add చేసా లైట్‌గా. అండ్ దీనికి మనం లైట్‌గా సాల్ట్ అండ్ లెమన్‌ని స్క్వీజ్ చేసా గైస్. అసలు టేస్ట్ అయితే సేమ్ పావు బజ్జీలానే ఉంటుంది. సో, చూస్తున్నారు కదా ఎంత కలర్‌ఫుల్‌గా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైమ్ నేను భయపడుతూనే తిన్నా, ఏమైతది? ఎలా ఉంటది అసలు టేస్ట్ అని. సేమ్ బటర్, చాలా బటర్ టేస్ట్ వస్తది. లైక్ ఆలు శాండ్‌విచ్ తింటే ఎలా ఉంటుంది అలా ఉంటదనమాట. సో, ఇక్కడ నేను మంచిగా కలర్‌ఫుల్‌గా ఉందని వీడియో తీసుకుందామని ఇలా కొంచెం పెట్టి గార్నిష్ చేసి రెడీ చేశా అనమాట. అండ్ ఇక్కడైతే నేను లైక్ మొత్తం బ్రెడ్‌కి అప్లై చేసేస్తున్నాను దీన్ని. బ్రెడ్ టోస్ట్‌తో తింటే చాలా బావుంటుంది. అండ్ ఇక్కడ నేను తిని నా రియాక్షన్స్ అండ్ మా వాళ్ళ రియాక్షన్స్ కంటిన్యూగా పెడతా. అస్సలు మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేయండి.
ఎలా ఉంది? ఆలుగడ్డలా వస్తుందా? Same okay.
So మా మామ్స్కి ట్రై చేపిస్తున్నారు గైస్.
ఏదో విచ్చ విచ్చినట్టు చేస్తున్నారు. మెల్లగా జల్దీ చెప్పి ఎంతసేపు వీడియో తీయాలి? అదే నాకు అదే అన్నావు కానీ ఎట్లుంది? సేమ్ పావు బజ్జీలా లేదా?
ఆలు పావు బాజీలా ఉంది కదా.
తిను.
అందుకని మేము వీళ్ళకి రిఫ్రెష్మెంట్గా అవకాడో శాండ్విచ్ చేసిన అని చెప్పాలి.
నమిలిందే లేదో టేస్ట్ అక్కయ్య సేమ్ వస్తుంది మొత్తం.
అవకాడో పసుపు.
ఎట్లుంది?
రాదు.
బ్రెడ్ తోనే మంచిగా ఉంది. మంచిగా ఉంది.
సో గైస్, చూసారు కదా! ఆఫ్టర్ that నేనే కాదు, మా ఫ్యామిలీ మొత్తం అవకాడోకి ఫ్యాన్ అయిపోయారు. అండ్ thank you మామయ్య for this tasty fruit. Like మంచిగా తిన్నాను, ఎంజాయ్ చేశా. And that's it. And దాని తర్వాత ఆషాఢం సీజన్ మాట అప్పుడు. సో నా సీమంతం ఈవెంట్‌కి అందరూ న్యాచురల్‌గా గోరింటాకు పెట్టుకోవాలని గోరింటాకు తెప్పించేసా. అండ్ నెక్స్ట్ లైక్ సీమంతం డెకార్ అండ్ నెక్స్ట్ డే ఏంటి, లైక్ ఎలా జరిగింది ముందు రోజు సీమంతం అండ్ నా సీమంతం పుట్టింట్లో ఎలా అయిందనేది నెక్స్ట్ వీడియోలో మీతో త్వరగానే షేర్ చేసుకోబోతున్నా. Stay tuned for that. And మీకెలా అనిపించిందో do comment. And మళ్ళీ ఓ బ్యూటిఫుల్ వ్లాగ్‌తో మీ ముందుకొస్తా. Until then keep supporting and subscribe to my